ఎప్పుడు వస్తాయి కాపు? ప్రతి సంవత్సరం, ప్రతి నెల ఉంటాయా ఈ చెట్లు కాపు?
సంవత్సరానికి ఒకసారి.
డబ్బది ఈత చెట్లు అని రాయబడి ఉంది. ఎన్ని చదవండి. సంఖ్యాకాండము 33:9.
ఏలీములో 12 నీటి బుగ్గలను డబ్బది.
ఏలీములో ఏలెవరు? 12 నీటి బొగ్గులు ఎవరమ్మా? 12 మంది అపోస్తులు. వీళ్ళెవరంట? నీటి బుగ్గలు. నీటి బొగ్గ ఓన్లీ వేసకాలంలోనే ఊరుతుందా? వర్షాకాలంలో ఊరదా కింద? అంటే అపోస్తులు ప్రవాహాలలో, హల్లెలూయా, ఎప్పుడు దాహం తీరుస్తూనే ఉంటారు. ఎప్పుడు దాహం తీరుస్తూనే ఉంటారు. ఎప్పుడు దాహమే. ఎవరు దాహమైనా రాని అపోస్తుల దగ్గరికి వస్తే తీరిపోతుంది. అందుకనే వాళ్ళు నీడ పడితే చాలు అనుకున్నారు వాళ్ళు. ఏంటి ఆ కాలంలో? వాళ్ళు తాకితే చాలు, వాళ్ళ వస్త్రం, వాళ్ళ జోము రుబాల ఉంటే చాలు అనుకున్నారు. హల్లెలూయా. ఎందుకంటే నీటి బుగ్గలు రాసేసాడు. 12 నీటి బుగ్గలలో నీ ఎంత దాహంతోనే వెళ్ళు, అది నీటి బుగ్గలు ఇస్తానే ఉంటుంది. ఒక్కొక్కడు ఒక్కొక్క నీటి బుగ్గ. దాని తర్వాత ఏముందమ్మా?
డబ్బది ఈత చెట్లు ఉండెను.
డబ్బది ఈత చెట్లను ఉండే.
ఉండెను.
సంవత్సరానికి ఒకసారి కాపు, ప్రతి నెలన సంవత్సరానికి ఒక్కసారి.
సంవత్సరం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అప్పుడు పౌర్ణమికో అమావాస్యకో క్రిస్మస్కో మీటింగులకో వచ్చి కాదు పరిచర్య చేసేది, భారం పంచుకునేది. ప్రతి నదిలాగా 365 రోజులు పరిచర్య చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నది ఎలా 360 రోజులు ప్రవహిస్తుందో, ప్రవహించిన చోటన్నీ బ్రతుకుతాయో, అలా 360 రోజులు దేవుని పరిచర్యలో నువ్వు భారము కలిగి ఆ సిలువను మోస్తూ ఆయన వెంబడించినప్పుడు నీ భారమంతా ఆయన మోస్తాడు. పరలోక రాజ్య భారము నీ మీద మోపి పరలోక రాజ్యములో నీకివ్వవలసినటువంటి బహుమానాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
గొప్ప థ్రిల్లింగ్ ఉంటుంది సేవలో, గొప్ప చాలా థ్రిల్లింగ్ ఉంటుంది.
ఈ మెసేజ్ చెప్తున్నాను కదా, మోషే విసిగిపోయాడు కదా, నన్ను రాత్రి భయంకరంగా విసిగించాడు. హల్లెలూయా. భయంకరంగా 3 గంటల రోడ్ల మీదే నిలబడి ఉన్నాను. ఏం దొరక్క,
బస్సులు దొరక్క.
ఏమి దొరక్క. ఎవరో కైకలూరులో దింపాడు ఒక అతను, హైదరాబాద్లో ఎక్కించుకుని అక్కడి నుంచి భీమవరం రావడానికి గంట వెయిట్ చేశాను. గంట రావటం కాదు, గంట వెయిట్ చేశాను. అక్కడి నుంచి ఒక కారు వస్తే అది ఎక్కితే భీమవరం బస్ స్టాప్లో దింపాడు. 100 రూపాయలు తీసుకున్నాడు. నా దగ్గర 240 ఉన్నాయి,
100 దొబ్బేసాడు.
ఇంకో 140 ఉన్నాయి. అక్కడి నుంచి భీమవరం వెళ్ళే రూట్లో రావట్లేదు ప్రభువా ఏంటని ఆలోచించి మచ్చిపూర్ రూట్లోకి వెళ్దామని అక్కడి నుంచి నడుచుకుంటా భీమవరం బస్ స్టాప్ నుంచి మచ్చిపూర్ రూట్కి నడుచుకుంటూ వచ్చాను. ఆ గుళ్ళ దగ్గర టర్నింగ్ల దగ్గర గంట గంటన్నర వెయిట్ చేశాను, ఏది రావట్లే. ఒక ఆటో అతను వచ్చాడు. అక్కడ ఏదో ఫ్యాక్టరీ ఉందా, ఫ్యాక్టరీ దగ్గర దింపుతా అన్నాడు.
5
10 కిలోమీటర్ల దూరంలో 50 రూపాయలు తీసుకున్నాడు. ఇంకొక అతను వచ్చాడు, ముంబై నుంచి వస్తున్నాడంట. నాకు అతను చూసి చాలా ఇన్స్పిరేషన్ అయ్యాను. ఒక పొట్ట కూటు కొరకు వాడు ముంబై నుంచి డ్రైవింగ్ చేసుకుని వచ్చేస్తున్నాడు ఇక్కడికి, చేప రొయ్యలు వేసుకెళ్ళి. మరి మనం వెళ్ళకపోతున్నాం, అసలు మన భారం ఎక్కడ ఉంది? ఆడు పొట్టగుడ్డు కోసం. హల్లెలూయా.
హల్లెలూయా.
పొట్టగుడ్డు కోసం ముంబైకి వెళ్ళి రొయ్యలు అక్కడి నుంచి వేరే దేశాలకి వెళ్ళటానికి ఆ షిప్పింగ్ ఉంటుంది కదా, అక్కడ దింపేసి ఆ వెహికల్ వేసుకుని వచ్చేస్తున్నాడు, ఎక్కించుకున్నాడు. అదే మొన్న అంబేద్కర్ బొమ్మ పెట్టలేదు చూడండి, పెట్టడం లేదు కదా, ఆ ప్రాంతంలో ఆ టర్నింగ్ దగ్గర ఉన్నాను. పేరు గుర్తురాక చెప్పలేకపోతున్నాను అంతే. కరెక్ట్గా రైల్వే స్టేషన్ గేట్ ముందు దించాడు, 50 రూపాయలు తీసుకున్నాడు. ఇంకా నేను అనుకుంటున్నానా వెళ్ళిపోవడమే కదా అనుకుంటున్నాను, కానీ బైక్ వాడికి డబ్బులు కట్టాలనే విషయం మర్చిపోయాను. సరే బైక్ వాడి దగ్గరికి వెళ్ళి దిగితే నా తాళము దీవెన వస్తాడేమో అని అక్కడ పెట్టాను. ఆడు తాళం ఎక్కడ పెట్టాడో ఆడు మారిపోయాడు, షిఫ్ట్ మారిపోయాడు, తాళం వేరే చోట ఎక్కడో పెట్టేశాడు. ఆడు ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, దీంట్లో డబ్బులు లేవు. ఇసుకెత్తున్నాడు అనమాట, ఈడేమంటాడా అని. అక్కడికే భీమవరంలో 2-3 సార్లు గట్టిగా అరిచాను, గట్టిగా యేసు అని గట్టిగా అరిచాను. హల్లెలూయా, దిక్కులు పిక్కలేలాగా అంటారు చూడండి, అలా అరిచాను. ఏంటి వెహికల్ ఉండదు, బస్సు ఉండదు, ఏంటిది అంటున్నా నేను దేవుని మనసులో. హల్లెలూయా. ఎందుకు చెప్పేది ఈరోజు మెసేజ్ కదా, ఈడు ఏం చేస్తాడు మళ్ళీ చెప్పుకున్నానా, ప్రభువా క్షమించండి మిమ్మల్నే కదా అంటాను, ఇంకెవరిని అంటాను మరి.
హల్లెలూయా, హల్లెలూయా. వెనకాల భారం, ఏది భారం?
బ్యాగ్.
ఆడంటాడా, నువ్వు వెళ్ళిపోండి, వెళ్ళిపోయి 8 గంటల తర్వాత రండి. అసలు నీ ఎందుకు అంత ప్రయాసపడి వచ్చింది? టయానికి ఇక్కడ రావాలని కదా వచ్చింది, భారం వచ్చింది. 8 గంటలు రండి అప్పుడు వస్తాడు ఆడు అంటాడు.
బట్టు బాగుంది.
ఆ వెనకాల మెల్లగా ఎతుకుతూ ఉంటే ఒక కవర్లు వేసి ఆ పక్కనే ఒక సైకిల్ తగిలించాడు. హల్లెలూయా. నిశ్చయలమ్మ 200 కొట్టమన్నాను, 600 కొట్టింది. హల్లెలూయా, హల్లెలూయా. డబ్బుల కోసం మాడతలే, ప్రభు ఆయన ఏమైనా ఇవ్వగలుగుతాడు. హల్లెలూయా. ఎందుకు ఈ భారం అంటే, ఈ ఈ ఈ నాలో ఉన్న పాలు నీకు ఇవ్వడానికి కాదు, నాలో ఉన్న మొత్తం అంతా నీకు ఇవ్వడానికి, యేసులో ఉన్న మొత్తం అంతా నీకు ఇవ్వడానికి, పాలు ఇవ్వడానికి కాదు. అయితే నీ విశ్వాస పరిణామం ఎంతో, నీ ఆశ ఎంతో, నీవు మోయగలిగిన భారం ఎంతో, నీకున్నటువంటి పనితనం ఎంతో, నీకున్నటువంటి నమ్మకత్వం ఎంతో, దాని మీద ఆ భారం ఆధారపడి ఉంటుంది, ఆ అభిషేకం ఆధారపడి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒక్క నూను కుమారుడైన యెహోషువ మీద నీ చేతులుంచు అన్నప్పుడు, ఆయన చేతులుంచినప్పుడు మోషే మీద ఉన్న అభిషేకం అంతా దేవుడు చెప్తున్నాడు యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో, మోషేకు తోడై ఉన్నట్టు నేను నీకు తోడై ఉంటాను. హల్లెలూయా. నీవు బ్రతుకు దినములో నీ ఎదుట ఎవ్వడు నిలవలేడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మోషేకి ఎలాగైతే తోడున్నానో అలాగే నీకు కూడా తోడై ఉంటాను. ఎందుకంటే మోషే అభిషేకం నీ మీద ఉండిపోయింది. ఇప్పుడు యేసయ్య అభిషేకం ఎందుకు వచ్చిందంటే, లేదా ఒక సేవకుని అభిషేకం ఎందుకంటే, ఆయనలో ఉన్న పాలును అనుభవించడానికి కాదు, ఆయనలో ఉన్నటువంటి అభిషేకం అంతా నువ్వు పొందుకోవడానికి, ఏలియాలో ఉన్న అభిషేకం అంతా ఎలీషా పొందుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పౌలులో ఉన్న అభిషేకం అంతా పొందుకోవడానికి తిమోతి సీల ప్రయత్నం చేశారు. అందుకే నా నిజమైన కుమారుడా అని పిలుస్తాడు. ఎవరిని? తిమోతిని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అభిషేకం రెడీగా ఉంది. ఈత చెట్ల 12 బావుల. హల్లెలూయా. లేకపోతే ఆ బావిల్లో కూడా బుగ్గలను పుట్టించే అసలైన పరమ కానా నుంచి వచ్చినటువంటి యేసు యొక్క అభిషేకమా? హల్లెలూయా, హల్లెలూయా. అందుకని అపోస్తులందరూ యేసు యొక్క అభిషేకంలోకి వెళ్ళిపోయారు. అందుకని అన్నాడా ఆయన, నేను కొన్ని చేశాను, నాకన్నా మీరు ఎక్కువ గొప్ప కార్యాలు చేస్తారు.
ఈ రోజున ఈ ఈ ఈ నాలుగవ వారంలో తైలాభిషేకం ఎందుకంటే ఆ అభిషేకం నిన్ను మండించటానికి, నిన్ను వెలిగించటానికి, నిన్ను లోతుకు నడిపించటానికి, నిన్ను పండించటానికి, నీకు విడుదల ఇవ్వడానికి, నీ కుటుంబానికి కావలా ఉండటానికి, నీ కుటుంబాన్ని పురుకొల్పడానికి, నిన్ను పాపంలో పడకుండా కాపాడటానికి, నీకు స్వస్థత ఇవ్వడానికి, నీకు విడుదల ఇవ్వడానికి, నీకు విజయం ఇవ్వడానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోషువ బ్రతుకున్న దినాల్లో ఎవ్వడు ఆయన ముందు విజయం.
నిలవలేదు.
హల్లెలూయా. సాతాను అనేక సార్లు లోపరుచుకున్న, పట్టుకున్న, పీడిస్తున్న ఆ చీకటి అంధకార దురాత్మ శక్తుల నుంచి సంపూర్ణ విజయము అపోస్తులు ఇచ్చేశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ అభిషేకం ఈ రోజున మీ మీద కుమ్మరించబడటానికి ఇష్టపడుతుంది. పాలు రావడానికి కాదు, పాలు పొందుకోవడానికి కాదు. అయితే నీకున్న తృష్ణను బట్టి, నీకున్న ఆశని బట్టి, నీకున్నటువంటి విశ్వాస పరిణామాన్ని బట్టి నిన్ను నింపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ రోజున ఆ అభిషేకం మీ మీదకి రావడానికి, మిమ్మల్ని అభిషేకించడానికి ఆయన దిగి వస్తూ ఉన్నాడు. అదేదో పాత నిబంధన అభిషేకం కాదు, ఇది కొత్త నిబంధన అభిషేకం. ఇది ఏడంతల అభిషేకం, ఏడాత్మల అభిషేకం, యేసయ్య అభిషేకం, నీ కొమ్ము ఎత్తు అభిషేకం, నిన్ను కోరుకున్న అభిషేకం, రాజులైన యాజక అభిషేకం, యేసు రారాజు రాజ్యాభిషేకం. ఈరోజు నిన్ను మీదకి కుమ్మరించుకోవడానికి, నిన్ను మీద ముద్రించడానికి, నీలోనికి అది ప్రవేశించడానికి, నిన్ను యేసయ్యలాగా వాడుకోవడానికి అభిషేకం ఇష్టపడుతుంది. సింహాలా కాదు, మోషేలా కాదు, యేసయ్యలాగా నిన్ను వాడుకోవడానికి ఆ అభిషేకం ఇష్టపడుతుంది. ఆ భారం నువ్వు పంచుకుంటా కనుక తీర్మానం తీసుకుని కుడి హస్తం చాపు. ప్రభువా, నీ పరిచర్య భారం నేను పంచుకుంటానయ్యా, నీ సేవా భారం నేను పంచుకుంటానయ్యా, నీ ఆత్మల భారం నేను మోస్తానయ్యా అని చిన్న ప్రార్థన హృదయంలో నువ్వు గాఢంగా విశ్వసించి నమ్మి తీసుకో.